చెప్పేసి ఆమె ఆ పూల గంప తీసుకొని వెళ్ళి ఎమిలియాకు గిఫ్ట్గా ఇచ్చి బర్త్డే విషెస్ చెప్పింది. ఆ పూల బుట్టను చూడగానే ఎమిలియా చాలా సంతోషం పడిపోయింది. అబ్బా, ఎంత బాగుంది ఇది, ఎంత ప్రేమగా నువ్వు ఈ పూలన్నిటిని ఇందులో చేర్చి తీసుకొచ్చావు, నిజంగా నీకు నేనంటే చాలా ప్రేమ కదా, మీ నాన్న కూడా చూడు ఎంత బాగా అల్లాడు దీన్ని అని వాళ్ళ నాన్నని మేరీని ఎమిలియా ఎంతో మెచ్చుకుంది. మెచ్చుకోవడమే కాకుండా మా అమ్మ దగ్గరికి వెళ్ళి చూపిద్దాంరా అని వాళ్ళ మమ్మీ దగ్గరికి తీసుకెళ్ళింది. వాళ్ళ మమ్మీ దగ్గర తీసుకెళ్ళి, మమ్మీ చూడు మమ్మీ ఎంత బాగుందో ఈ గంప, ఇంకా నువ్వు ఇప్ప ఇప్పటి వరకు నువ్వు ఎప్పుడు చూసుండవు తెలుసా అని వాళ్ళ అమ్మకు చూపించినప్పుడు వాళ్ళ అమ్మ కూడా చాలా ఆశ్చర్యపోయింది. అరే ఎంత బాగుంది కదా అని. ఆహా ఎంత అందంగా ఉంది, దీనిని ఒక బొమ్మగా గీస్తే ఇది ఒక గొప్ప కళాఖండంగా ఉంటుంది అని చెప్పి తన కుమార్తెను తీసుకొని లోపలికి వెళ్ళింది. నన్ను లోపలికి తీసుకొని వెళ్ళి వాళ్ళ మమ్మీ ఎమిలియాకు ఏదో చెప్తుంది. అయితే బయట నిలబడ్డ మేరీకి కూడా ఆ మాటలు వినిపిస్తున్నాయి. ఎమిలియా, మేరీ నీకు ఎంత చక్కటి బహుమతి ఇచ్చిన్నది, నీవు కూడా ఆమెకు ఒక బహుమతి ఇవ్వలేవా? అయితే ఎమిలియా వాళ్ళ మమ్మీ ఏం చెప్పిందంటే, నీకు ఇంత మంచి గిఫ్ట్ ఇచ్చింది కదా మేరీ, మేరీకి కూడా నువ్వు కూడా ఏదైనా గిఫ్ట్ ఇవ్వు అని చెప్తుంది. అప్పుడు ఎమిలియా ఆలోచించి, మమ్మీ నేను తను వేసుకున్నటువంటి మంచి అందమైన చక్కటి డ్రెస్ని మేరీకి ఇవ్వాలని ఇష్టపడుతుంది. మంచి ఆలోచనే, అలాగే చేయి, ఆ డ్రెస్ను ఆమెకు ప్రయోజనకరంగా ఉంటుంది. అయితే వాళ్ళ మమ్మీ ఏమందంటే, సరే ఎమిలియా నీకు ఎలా నచ్చితే అలా చేయి, మేరీకి నీ డ్రెస్ నువ్వు గిఫ్ట్గా ఇవ్వు అని చెప్పి మేరీ తీసుకొచ్చిన ఆ చక్కటి పూల గంపని మంచిగా టేబుల్ మీద పెట్టారు. ఎందుకంటే ఆ బర్త్డే పార్టీకి వస్తారు కదా, వచ్చే వాళ్ళందరూ ఆ ఆ గంపని చూడాలి, ఆ బొకేని చూడాలని వాళ్ళు అలా దాన్ని అందరికి కనిపించేలా పెట్టారు. మార్గరెట్ ఇలారా, నా ఆకుపచ్చ డ్రెస్ని తీసుకొనిరా. అయితే మార్గరెట్ ఎవరంటే ఎమిలియా వాళ్ళ ఇంట్లో పనిచేసే ఒక సర్వెంట్. ఆమెను పిలిచి, మార్గరెట్ని పిలిచి ఆ డ్రెస్ తీసుకొని రమ్మని చెప్పింది ఎమిలియా. అయితే మార్గరెట్ ఏమనుకుందంటే, ఆ డ్రెస్ గురించి మార్గరెట్ చాలా ఇష్టపడుతుంది. ఎందుకంటే ఎమిలియాకు పట్టని డ్రెస్లన్నీ మార్గరెట్కి ఇచ్చేసేవాళ్ళు. అయితే ఈ డ్రెస్ ఎప్పుడు ఇస్తారా అని చూస్తూ ఉంది మార్గరెట్. ఇప్పుడు డ్రెస్ తీసుకొని రమ్మనేసరికి మార్గరెట్కి కొంచెం బాధ అనిపించింది. అరే నాకు ఇవ్వకుండా ఎవరికి ఇస్తుంది డ్రెస్సు, ఎందుకు తీసుకురమ్మంది అని ఆలోచిస్తుంది. ఆలోచించడమే కాకుండా ఏమందో చూడండి. అమ్మాయి గారు, మీరు ఆ డ్రెస్ వేసుకొని పోచున్నారు.